Hi friends, welcome to my channel. Good morning అండి అందరికీ. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మా చెట్ల సైడ్ ప్లేస్ ఇది. ఎక్కువ శాతం మేము ఎప్పుడైనా కూడా వంకాయ చెట్లు అవి పెట్టేవాళ్ళం, కానీ ఇప్పుడైతే ఏం పెట్టలేదు ప్రజెంట్గా. ఎలుకలు ఎలుకలు ఉంచుతలేవు అసలుకే. ఇది జామ చెట్టు, ఇది మందార చెట్టు. జామ చెట్టు ఇంకా క్లీన్ చేయలేదు, చేస్తాడు మా సారు. ఎక్కువ శాతం ఇక్కడనే స్పెండ్ చేస్తాము సమ్మర్ వస్తే. ఈ గచ్చు మీదనే ఉంటాం ఎక్కువ. ఇది మైదాకు చెట్టు అండి. కూరగాయ చెట్లు పెట్టేవాళ్ళం, కాకపోతే ఏం లేవు. ఇక్కడ మా ఆయన చిన్నగా ఏదో చెట్టు, ఉల్లాకు చెట్టు పెట్టిండు. ఇది ఏనుకుంది మంచిగా. నిమ్మ చెట్టు ఇది 5 ఇయర్స్ అవుతుంది, కాయలు లేవు, పూతలేదు దీనికి.